గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవ్వబోతుంది. అలాగే వీళ్ళు పెట్టిన పథకాల్లో 4000 పెన్షన్ కానీ, అలాగే అన్నా క్యాంటీన్లు కానీ, అలాగే అమరావతి 15,000 కోట్లు తేవడంలో కానీ సక్సెస్ అయ్యారు. అలాగే మచిలీపట్నం దగ్గర రిఫైనరీ ఫ్యాక్టరీ 50,000 కోట్లతో పెట్టడంలో సక్సెస్ అయ్యారు. అలాగే డిసెంబర్లో మెగా డిఎస్సి పెడతారంట, అప్పుడు 16,000 చిల్లర పోస్టులు తీస్తా అన్నారు. అలాగే వరదలకి 400 కోట్లు పైగా ఫండ్స్ వచ్చినాయి. ఎన్ఆర్ఐలు కానీ ఎవరెవరు అందరూ కూడా, రామోజీరావు గారు కానీ అందరూ హైదరాబాద్ నుంచి కూడా ఎక్కువ ఫండ్స్ వచ్చినాయి. అవన్నీ కలిపి 400 కోట్లు వచ్చినాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు అడిగితే కంపల్సరీ ఇస్తారు ఫండ్స్ అని మరొకసారి నిరూపించారు. అలాగే లక్షలోపు 10 లక్షల లోపు వడ్డీ లేని రుణాలు ఇస్తా అంటున్నారు. అలాగే డెవలప్మెంట్లో super 6 పథకాల్లో దీపం పథకం ఒకటి ఇచ్చేస్తాను. అలాగే మహిళా వృద్ధి 1500 అవి కూడా ఇస్తా అంటున్నారు. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని వస్తాను. దీపావళికి ఏమో 3 గ్యాస్ సిలిండర్లు రాష్ట్రం అంతా ఇస్తా అంటున్నారు. అలా super 6 పథకాలు 100% నేను చేస్తాను అని చెప్పారు. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా పెట్టారు. 175 అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలు భోజనం పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం, టిఫిన్, లంచ్, డిన్నర్. అలాగే ఖజానాలో చిల్లి కవ్వ లేకపోయినా సరే ఇవన్నీ సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ఒక్క సంక్షేమ పథకం కాదు, అభివృద్ధి కూడా కావాలని చెప్పారు. కాబట్టే 2024 ఎలక్షను వన్ సైడ్ అయిపోయింది. అలాగే అభివృద్ధిలో అమరావతికి 25,000 15,000 కోట్లు తెప్పించారు. అది ఆల్రెడీ రిజర్వ్ బ్యాంకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అలాగే బీసీసీఎల్ రిఫైనరీ మచిలీపట్నం దగ్గర అది కూడా వస్తుంది, అది 50,000 కోట్లు. ఇలాగా ఇవన్నీ తీసుకురావడంలో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండూ కూడా తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈ రెండు అవుతేనే మళ్ళీ ట్రిప్ వస్తామని వీళ్ళకి కూడా తెలుసు. ఈ రెండిటిలోనే ఉంది అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళ కింద ఎదరికి వెళ్తున్నారు.